ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి ఇలాంటి మిర్చి. ఇలాంటి మిర్చి దొరికినప్పుడన్నా మిర్చీలు చేసుకోకపోతే బాగోడు కదా. అందుకే బావ మిర్చి ఇట్లా పొడుగు మిర్చి దొరికింది తీసుకురా అన్నా అని అడిగితే వెంటనే తీసుకురా బావ మిర్చీలు చేసుకుందామని చెప్పి తీసుకురమ్మని చెప్పిన. ఇక్కడ మాకు మిర్చి ఎలా ఉంటుందంటే మన చిటికె నీళ్ళంత పొడుగు ఉంటుంది. మరి ఎంత స్పైసీ ఉంటాయంటే అవిగా చెప్పలేము. కేజీ కర్రీ కూడా ఒక 5-6 అంతే, అంతకన్నా ఎక్కువ వేసుకున్నాం అనుకో ఆ రోజు మనము కర్రీ లేకుండా కూడా ఉట్టి రైస్తోనే అన్నం తినేయచ్చు, అంత స్పైసీగా ఉంటాయి. అసలు మేము మిర్చీలు చేసుకోము. అసలు ఇట్లా పోస్టింగ్ వచ్చినప్పుడు మాత్రం మేము మిర్చిలే చేసుకోము. ఇంటికి వెళ్ళినప్పుడు తప్ప మేము మిర్చి మేము అసలు నేను ఎప్పుడు చేసుకోలేను. ఫస్ట్ మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిన్ని చేసే పని ఏంటంటే ఈ మిర్చి లేదా బజ్జీలు చేయడమే. ఎందుకంటే మేము ఎక్కువ మిర్చీలు చేసుకోము కదా, అందుకోసమే మేము వెళ్ళిన ప్రతిసారి మా పిన్ని మిర్చీలు చేసి పెడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము ఆయిల్ ఫుడ్ అస్సలు తిన్నాం. మా బావైనా తినడు, నేనైనా తినను. ఇక్కడ మా పిల్లలు మిర్చీలు తినరని వాళ్ళ కోసం అని చెప్పి బజ్జీలు వేసిన. ఓకే బాయ్ అందరికీ.